ఫ్రెండ్స్, చెప్పాను కదా పంతొమ్మిదో తేదీ ఎన్మాక్స్లో DFI షార్ట్ ఫిలిం రిలీజ్ అవుతుందని రేపు ఉదయం ఎనిమిదిన్నరకు. ఈరోజు శనివారం ఇక్కడ ఫ్లెక్సీ కట్టడానికి, అలాగే ఈ డిఎఫ్ఐ ఫిలింకు సంబంధించిన ప్రముఖ నటులు అలాగే చాలామంది విచ్చేశారు, ఇంకా వస్తున్నారు. సార్, రేపటి రోజు డిఎఫ్ఐ ఫిలిం గురించి అలాగే మా సబ్స్క్రైబర్స్కు మా ఫాలోవర్స్కు కాస్త ఆహ్వానం చెప్పండి సార్.
ఎవరెవరైతే యూట్యూబర్స్ ఉన్నారో వారందరికీ కూడా మేము ఈ యొక్క ఛానల్ ద్వారా మేము ఆహ్వానిస్తున్నామండి. ఈ యొక్క డిఎఫ్ఐ అనేటువంటి లఘు చిత్రము చాలా ఉచితంగా మరి ప్రదర్శించబడుతుంది. అందరూ రమ్మని చెప్పేసి మీ ఛానల్ ద్వారా మీ ఛానల్ ద్వారా మేము ఆహ్వానిస్తున్నాము. ఇది చక్కగా మంచిగా ఉత్తమమైనటువంటి చిత్రం ఇది. నేటి యువత ఈ యొక్క డ్రగ్స్ తీసుకొని ఏ ఈ యొక్క మత్తులో ఏ రకంగా తమ జీవితాలను తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారో మన డైరెక్టర్ గారు చాలా చక్కగా చూయించారు. మరి అదేవిధంగా మరి డ్రగ్స్ తీసుకొని వాళ్ళు కూడా ఏ రకంగా తమ జీవితాలని బాగు చేసుకొని శోభాయమానంగా తీర్చిదిద్దుకున్నారనేది చక్కగా మరి దీంట్లో చూపించడం జరిగిందండి.
సార్, మీరు చెప్తుంటేనే అర్థమవుతుంది ఈ ఫిలిం ఎలా ఉంటుందో అని.
అవును.
తినబోయే ముందు రుచులెందుకు అని రేపటి రోజు కోసం నేను, నా ఫాలోవర్స్, అలాగే అనంతపూర్లో ఉన్న ప్రతి ఒక్క ఇన్ఫ్లుయర్స్ అందరికీ నేను ఆహ్వానిస్తున్నాను. రండి, ఇలాంటి షార్ట్ ఫిలింను ఆదరిద్దాం. ఎందుకంటే అనంతపురం నగరంలో పవన్ అయితేనేమి, తరిమెల రాజన్ అయితేనేమి, రాజు గారు అయితేనేమి, మేడం వాళ్ళైతే చాలా మంది నటిస్తున్నారు దీంట్లో. ఇది మంచి సందేశాత్మక చిత్రం అవుతుంది. రేపు చూసిన తర్వాత కూడా మీకు చెప్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ రేపు ఎనిమిదిన్నరకు ఎన్మాక్స్ థియేటర్కు తప్పక రావాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నా. Thank you friends, అందరికీ బాయ్.